నమః శివాయ.
కొంతమందికి కుంకుమ బొట్లు లేవు, కుంకుమ పెట్టుకోవాలి. ఓం గణానాం ద్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం బ్రహ్మలోకాదాశేషాదా లోకా లోకపర్వతాత్ యావశంకిద్విజా దేవాస్తేభ్యో నిత్యం నమామ్యహం.
లోకాలోకపర్వతాత్
ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో నమో గురుభ్యః. సర్వోప్లప్లవరహిత ప్రజ్ఞాన గణపత్యకర్తో బ్రహ్మ నమః.
నమః.
శ్రీనాదాదిగురుత్రయం గణపతిం పీఠత్రయం భైరవం సిద్ధోగం వటకత్రయం పదయుగం దూతీక్రమం మండలం వీరాద్యష్ట చతుష్కషష్టినవకం వీరావళి పంచకం శ్రీమన్మాలిన మంత్రరాజసహితం వందే గురోర్మండలం.
శ్రీనాథాదిగురుత్రయం గణపతిం పీఠత్రయం భైరవం స్మితోత్రయం భూతియుగం దూతీక్రమం మండలం వీరాజ్ఞాష్టచతుషష్టినవకం వీరావళి పంచకం శ్రీమన్మాలిన మంత్రరాజసహితం వందే గురోర్మండలం.
సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంత వందే గురుపరంపరాం.
అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం.
నారాయణ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం ఆచార్య పర్యంతాం వందే గురుపరంపరాం.
అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం.
శ్రీ గురుః సర్వకారణభూతా శక్తిః.
సర్వకారణభూతా శక్తిః
ఓం మమ ఆగ్నే వచ్చో విహవే స్వస్తు వయం ద్వేందానాస్తనువం భుజేమ.
విహవే స్వస్తు వయం ద్వేందానాస్తనువం భుజేమ.
మహ్యన్నమంతాం ప్రతిశశ్చతస్రస్త్వయాధ్యక్షేణ పృతనాజయేమ. మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః.
మయి దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమురుగోపమస్తు మహ్యం వాతః పవతాం కామే అస్మిన్ మయి దేవాద్రవిరమాయ జల్తాం మయ్యాస్యామ తనువా సువీరాः.
మమాంతరిక్షమురుగోపమస్తు మహ్యం వాతః పవతాం కామే అస్మిన్. మయి దేవాద్రవినమాయ జల్తాం మయ్యాస్యామ తనువా సువీరాः. మహ్యం జయంతు మమ యాని హవ్యాకూతిः సత్యా మానిగా.
కృతమశ్చ నాగం విశ్వే దేవాసో అదవోచద.
మన్యం ప్రజనధన్పురస్పాదవ్యో గోపా పరిపాహి నస్మం ప్రత్యంచోయం చ నికుతః పునస్తే మహిషాం చిత్తం ప్రకుతాభినేషత్ దాదాధాప్సునాం భువనస్య యస్పతిర్దేవం సవితారమభిమాదిశాహం. ఇమౌ యజ్ఞమశ్వినో వా బృహస్పతిర్దేవాः పాంతు యజమానం యజ్జాత్. గురువ్యదా నో మహిషः శర్మ యగుం తస్మిన్ భవే గురు మానో రీరిశో మాపరాధాः येन సపత్నా అపతే భవంత్వింద్రాగ్నిభ్యామవబాధామహేతాన్ వసవో రుద్రా ఆదిత్యాపరిస్వతం నోగ్రం చేత్తారమధిరాజమగ్రన్ అర్వాంచమింద్రమమదో హవామహే యో దోషి యాః పరిణీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి యూధాస్తానో ముంచన్వగం హసః ఫలం మనోరథఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ యస్మాత్ తస్మాత్ శివం మే స్యాత్ అతః శాంతిం ప్రయత్ అతః శాంతిం ప్రయచ్చ మే. ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు ఫలం మనోరథ ఫల సిద్ధిరస్తు.
ఆగు, ఆగు. ఏ మరీ అంత
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः వ్యసేమ దేవహితో యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో.
ఆచమ్య హస్తో ప్రక్షాళయ. ముందుగా అయ్యా ఒక చుక్క నీళ్లు చేతిలో వేసుకొని చెయ్యి కడగండి.
ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ.
మూడు సార్లు నీళ్లు తాగండి.
ఓం గోవిందాయ నమః.
అమ్మా ఒక చుక్క నీళ్లు వేసుకొని చెయ్యి కడుక్కొని మళ్ళీ మూడు సార్లు నీళ్లు తాగండి. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం నమః.
ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఆచమ్య ఓం ఆచమ్య హస్తో ప్రక్షాళయ.
మీరు వేశారు? ఆచమనం చేశారా? మళ్ళీ చేయి కడుక్కోవాలి.
ఆచమ్య ఓం కేశవాయ స్వాహ.
వెంటనే నీళ్లు చుక్క వేసుకొని చేయి కడుక్కోవాలండి. చేయి కడుక్కున్నారా?
ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. గోవిందాయ నమః.
విష్ణోర్మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర వృషికేశ
విష్ణుమధుసూదనాత్ విష్ణుమధుసూదనాథ విక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదరాయ నమః.
ఋషికేశ పద్మనాభ దామోదర శంకర్షణ
శంకర్షణాచరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదః గోత్రస్య భగవతః పరశివగోత్రోద్భవస్య శ్రీ మహాగణాధిపతి దేవతామధ్యస్య ప్రీత్యర్థం ప్రగతయే అస్య భగవతః పరశివగోత్ర
శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభాయాం శుభతిథౌ శ్రీమాన్ అస్య పరశివగోత్రోద్భవస్య శ్రీ ఉమారామలింగ ఉమారామలింగేశ్వర స్వామి దేవతాం జస్య కాశీ విశ్వేశ్వర దేవతాం జస్య చిదంబర పరమేశ్వర దేవతాం జస్య అరుణాచలేశ్వర దేవతాం జస్య శ్రీ విజ్ఞానేశ్వర స్వామి దేవతాం జస్యాః ప్రీత్యర్థం ప్రతే ఆత్రేయ సగోత్రోద్భవస్య శ్రీ వేద దత్తాత్రేయ స్వామి దేవతాం జస్యాః ప్రీత్యర్థం ప్రతయే యజమానస్య దేవతాం జస్యాః గోత్రోద్భవస్య అస్య యజమానస్య దేవతాం జస్యాః కౌండిన్య సగోత్రోద్భవస్య రామకృష్ణనామధేయస్య సౌభాగ్యవత్యాః లక్ష్మీ స్వరూపిణి సావిత్రీ నామధేవతి సహకుటుంబస్య హర హర మహాదేవ శంభో శంకర.
మళ్ళీ పువ్వులు అక్షతలు పట్టుకోండి అయ్యా. ఓం సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండ హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభోత్పేట దంశాంకురం సర్పప్రాతకపోలశక్తిసకలం వ్యాకేన సత్యేకరం వందే దక్షిణమేశ్వరస్తి కుటిల భ్రూభంగరౌద్రం ముఖం.
బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ నామాని యః శృణుయాదపి కీర్ణదంశ కుటిల ముఖౌ.
ఓం నమో భగవతే రుద్రాయ సింభోం ఓం నమో భగవతే రుద్రాయ మంబోం ఊర్ధ్వ దక్షిణ దక్షిణ ముఖాయ నమః. దక్షిణానికి నమస్కారం చేసుకొని పశ్చిమానికి తిరిగి నమస్కారం చేయండి.
ఓం భూర్భువత్సువః సత్యోజాతం ప్రపద్యామి సత్యోజాతాయ వై నమో నమః.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వవాన్ భవోద్భవాయ నమః.
భవోద్భవస్వాన్ భవోద్భవాయ నమః.
ప్రాళేయాజలబిందుగండధవలం గోక్షీరవేణ ప్రభో భస్మాభ్యష్టమనంగదేహదహన జ్వాలాబలీలోచనో బ్రహ్మేంద్రాదిమరుత్వనైః యోగవే వందేహం సకలంగలంగరహితం స్థానోర్ముఖం పశ్చిమం.
భస్మాధ్యక్షమదంగదేహదహన జ్వాలాబలీలోచనం బ్రహ్మే మరుత్కరణైః వందేహం సకల కలంకరహితం
ఓం నమో భగవతే రుద్రాయ సింహో పశ్చిమముఖాయ నమః.
ఆగ్నేయాం పార్వతీపతిః నైరుత్యాం పాతి మాం రుద్రో వాయవ్యాం నీలలోహితః ఊర్ధ్వే త్రిలోచనః పాతు వదరాయ మహేశ్వరః.
ఆగ్నేయాం పార్వతీపతే నైరుత్యాం పాతి మే రుద్రో వాయవ్యాం నీలలోహితః ఊర్ధ్వే జలోచనః పాదు అధరాయ మహేశ్వరః.
ఏతాభ్యో దర్భస్తు సర్వదా పాతు శంకరః.
దశదిగ్భ్యస్తు సర్వతః పాతు శంకరః. అందరూ కూడా మీ యొక్క హృదయం మీద చేయి వేసుకొని చెప్పండి, నా రుద్రో రుద్రం. అమ్మ ఆడవాళ్ళు పనికిరాదు.
అర్చయేత్
మొట్టమొదటిగానే సార్ చెప్పారు, నేను ఇంకా చెప్పలేదు కానీ ఆయన చెప్పేశారని నేను చెప్పలేదు. ఆడవాళ్ళు నేను చెప్పేది అభిషేకం జరిగేటంత వరకు కూడా నేను ఏవైతే చెప్తానో అది కేవలం పురుషులకు మాత్రమే, స్త్రీలకి పనికిరాదు. ఎందుకంటే మన శరీర భాగాల్లో కొన్ని అంగాలు మారుతాయి స్త్రీలకి, కాబట్టి అటువంటి స్త్రీలు ఈ యొక్క మహన్యాసము చేయడానికి పనికిరాదు. కాబట్టి మగవాళ్ళు మాత్రమే చేస్తారు. మీకు తెలియదు కాబట్టి చెప్పాను, అన్యదా భావించకండి. ఏదాభ్యోదశ దివ్యస్తు సర్వతః పాతు శంకరః.
సర్వదా పాతు శంకరః.
హృదయం మీద చేయి వేసుకొని చెప్పండి, నా రుద్రో రుద్రం అర్చయేత్ శివోహం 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 రుద్రోహం రుద్రోహం రుద్రోహం.
అర్చయేత్.
నమస్కారం చేసుకోండి.
అందరూ ఇటువైపు తిరగండి సార్ ఒకసారి.
అందరూ కూడా నా వైపుగా తిరిగిపోండి.
దశ దిగ్వస్తు సర్వదా పాతు శంకరః. పరమేశ్వరుడు ఇక్కడున్నాడు అక్కడ లేడు అనేటువంటి భేదభావము లేదు. ఎటు చూసినా అటు పరమేశ్వరుడు ఉన్నాడని సాక్షాత్ శాస్త్రమే చెప్తుందట. అందుకే పరమేశ్వరుడికి ఓం నమః శివాయ అనేటువంటి దానికి మనము అర్థంతో పాటు ఊర్ధ్వ భాగము అంటే ఆకాశ మార్గము. ఆకాశం ఏదైతే ఉందో అక్కడ నుంచి భూత భవిష్యత్ వర్తమాన కాలాలకి అధిపతిగా ఉన్నటువంటి స్వామి. లోచనము అంటే కళ్ళు, త్రిలోచన మూడు కనులతో.
పూర్వదిగ్భాగే లలాట స్థానే, లలాటము అంటే నుదురు, నుదురు ముట్టుకోవాలి. లలాట స్థానే ఇంద్రాయ నమః. ఆ యొక్క పూర్వ దిగ్భాగములో ఉన్నటువంటి ఇంద్రుడికి నమస్కారం చేసుకొని ఆగ్నేయం మూలకి తిరగాలి. కార్నర్, తూర్పుకి దక్షిణానికి మధ్యలో ఉన్నటువంటి కార్నర్కి.
నమః శంభవే మయో భవే నమః శంకరాయ మహేశ్వరాయ నమః శివాయ శివతరాయ
తన్నో అగ్నే వరుణస్య విద్వాన్ దేవస్య హేడో వయాచ జ్యేష్ఠాః యజష్టో వన్యతమస్తో దదానో విశ్వాద్వేషాగం ప్రముఖ్యస్పదు.
నమః శంభవే మయో భవే నమః శంకరాయ మహేశ్వరాయ నమః శివాయ శివతరాయ.
ఓం నమో భగవతే రుద్రాయ నమో. ఓం ఆగ్నేయ దిగ్భాగే నేత్రయో స్థానే కళ్ళు ముట్టుకోవాలి. వాయువ్య దిగ్భాగే నాసికా స్థానే ముక్కు ముట్టుకోండి. నాసికా స్థానే వాయవే నమః. ఆ యొక్క వాయుదేవుడికి నమస్కారం చేసుకుని ఉత్తరానికి తిరగండి.
ఓం భూర్భువత్సువః ఓం నమః శంభవే మయో భవే నమః శంకరాయ మహేశ్వరాయ నమః శివాయ శివతరాయ
వయగం సోమృతే దేవామనస్తనో జగత్ప్రదః ప్రజాబంధో అధీమహి ఇంద్రాణీ దేవి సుభగాధిపత్ని నమస్సంభవే మయో భవేత.
నమః శంకరాయ మహేశ్వరాయ నమః శివాయ శివతరాయ.
ఓం నమో భగవతే రుద్రాయ తేం ఓం ఉత్తర దిగ్భాగే జఠర స్థానే.
ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. ఈ మంత్రస్మరణ చేసుకుంటూనే చెయ్యాలి ఏది చేసినా. సాధ్యం త్రివర్తి సంయుక్తం వర్హిణా యుజనం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాభ భక్త్యా దీపం ప్రయశ్చామి దేవాయ పరమాత్మనే త్రహిమాం నరకాద్ఘోరాః దివ్య జ్యోతిర్నమోస్తుతే.
అయ్యా, దీపం వెలిగించిన తర్వాత ఆ యొక్క అగ్గిపుల్ల మీ యొక్క స్టీల్ ప్లేట్ ఉంది కదా, సామాన్లన్నీ వేసినవి పువ్వులు కానీ అందులో వేసుకోండి. పక్కన వేసుకుంటే ఆ యొక్క మ్యాట్ పోతుంది కదా. అది వేసుకున్న తర్వాత సోమవృష్టియో భవావాజ
వ్యాజనేనాం పదయే నమో నమో
గోపాగరజంగనేనాం పదయే నమో నమో
నిషంగణేశుమదే
పదయే నమో నమో వందదే పరివందదే స్థాయూనాం పదయే నమో నమో నిచేరవే పరిచరాయారణ్యానాం పదయే నమో
నమో నమో శ్రీకావిజ్యోతికాగం సభ్యోముష్టదానాం
పదయే నమో నమో నమః మధ్యో రక్తం దురద్య ప్రగృందానాం పదయే నమో నమః
ఉష్ణేశనే గిరిజరాయ నమో అస్సభ్యో విద్యభ్యస్తవో నమో నమో ఆష్టభ్యో దావభ్యస్తవో నమో నమో సభాపతిభ్యస్తవో నమో నమో స్వేభ్యో అశ్వపతిభ్యస్తవో నమః వ్యాజనేభ్యో వివిద్యం దేభ్యస్తవో నమో నమో
సభాభ్య నమః గణాభ్యస్తవో నమో నమో
గృత్సేభ్యో గృత్సపతిభ్యస్తవో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యస్తవో నమో నమో గణేభ్యో గణపతిభ్యస్తవో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యస్తవో తుల్లకేభ్యస్తవో నమో నమో రథేభ్యో రథేభ్యస్తవో నమో నమో సర్వాంజంబయం సర్వాశయాతు ధాన్యః అసవ్యస్తామ్రోర్మృత మంగళః ఏ చేమాగం రుద్రాభిదో దిక్షుశ్రదాసరదృశో వేషాగం హేడయేమ ఉదయనం గోపాదృశన్న దృశన్నుధార్యः ఉదయనం విశ్వాభూతాసదృష్టో మర్యాదినः నమోऽस्तు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడుషే అతో వ్యసత్వానోహం తేభ్యో కరం నమః.
నమో నమో మహద్భ్యః ఉదయనం గోపాదృశన్న దృశన్నుధార్య ఉదయనం విశ్వభూతాసృష్టోమృయాదిన నమోऽస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుషే అదో యస్య తేభ్యో నమః.
ప్రముంచ తన్వనసుభ్యోరాత్మయోర్జ్యాం యాస్తదేహశివ పరాతో భగవో అభ అవదత్యతనుస్వాగం సహస్రాక్షదేశే నిషేధయశయానాముఖా సుమనా భవ.
రాత్రయోర్జాం యాస్య పరాతో భగవో భవ అవదత్యతనస్వకం సహస్రాక్షరే విజయనాముఖా శివో న సుమనా భవ తయాస్మాన్ విశ్వదక్షమయగ్మయా పరిభుజ నమస్తే అస్వాయుధాయానాద్వాయ దుష్టవే ఉభాభ్యాముదతే నమో బాహుభ్యాం తవ పరిదేదన్మనో హేతురస్మాన్ విశ్వతః అతో యశిస్తవారే అస్మన్నిదేహితో నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రిపురాంతకాయ కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ దేవాయ నమః.
తయాస్మాన్ విశ్వదక్షయా పరిభుజ అస్వాయునానాదృష్టవే ఉభాభ్యాముదతే నమో బాహుభ్యాం తవ తన్మనే పరితే తన్మనో హేతరస్మాన్ వృణక్త విశ్వతః అదో యశిస్తవారే అస్మన్నిదేహితో నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
అయ్యా పంచామృతాలు కొంచెమే వెయ్యండి, పళ్ళరసాలు కొంచెమే వెయ్యండి, అయ్యాక నీళ్లు వేయండి.
నమో నమో భద్రనే వాణికాయ కక్షాణాం పదయే నమో నమో భవంతే వారవర్షదోషధీనాం పదయే నమో నమో ఘోషాయ క్రందయతే పతీనాం పదయే నమో నమో దావదే సత్వానాం పదయే నమః.
కృష్ణగీతా
నమః సహమానాయ వ్యాధినా వ్యాధినీనాం పదయే నమో నమో కకువాయ నిషంగినే స్తేనానాం పదయే నమో నమో నిషంగనే శుతమదే తస్కరాణాం పదయే నమో నమో వంజనే పరివంజనే స్థాధూనాం పదయే నమో నమో
నిచరవే పరిచరాచార్యాణాం
పదయే నమో నమో సఖావిభ్యో జగాగం సభ్యో ముష్టదానాం పదయే నమో వర్షాయ చ వర్షాయ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ నమో ఇంద్రియాయ చ తభ్యాయ నమో
నమో వర్షాయ వర్షాయ నమో మేఘ్యాయ విద్యుత్యాయ నమో తప్యాయ నమో వాత్యాయ రేష్మ్యాయ నమో వాస్తవ్యాయ చ వాస్తవాయ చ హర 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 హర
వాస్తుపాయ చ హర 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 కొబ్బరికాయ హర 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 రుద్రాయ నమః సామ్రాయ చ అరుణాయ నమో శంఖాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ
నమః సోమాయ చ రుద్రాయ నమః సామ్రాయ చ అరుణాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ
నమః శ్రీత్యాయ చ కూల్యాయ చ నమో పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చ చోత్తరణాయ చ నమో ఆదర్యాయ చ రాజ్యాయ చ నమః షష్ట్యాయ చ భేన్యాయ నమః సిగత్యాయ చ నామవతు
షష్ఠ్యాయ చ భేన్యాయ చ నమః జగత్యాయ కించనామవద యాదే రుద్ర శివాదర శివా రుద్రా వేదదే శివా రుద్రస్య వేదదే దయానో మృడదేవతే ఇమాగం రుద్రాగనమదే కవర్దినే జగద్వీరాయ ప్రవరామహే మధు యథానస్తమసత్వపదే చతుష్పదే విశ్వం వష్టం గ్రామే అస్మిన్ననాథులు మృడానో రుద్రోదనోమయస్కుని జగద్వీరాయ నమసా విదేవతే యష్టం జయోశ్చ పునరాగతే పితా తదస్యామదవ రుద్రప్రణీతో మానో మహాంతమదమానో అర్భగో మానవక్షంతమదమానవక్షులో మానో వదిర్పితరం మోద మాతరం ప్రియామానతరవో రుద్రయర్షः.
విశ్వాహ వేషుజతి తయానో తయానో మృడజేవసే ఇమాగం రుద్రాయ నమసే కవర్దినే క్షయద్వీరాయ ప్రవరామహే మదిం యథానస్తమసత్వపదే వృణానో రుద్రోతమోమయస్కృతే పతయే నమో నమో ఉచ్చైర్ఘోషాయ పత్యీనాం పతయే నమో నమో కృష్ణవేదాయ దాపదే సత్వానాం పతయే నమః నమః
గోదాయ గ్రంథగతే పత్యూనాం పతయే నమో నమో దావదే సత్వనాం పతయే నమః. నమస్తామానాయన వ్యాజన వ్యాజనేనాం పతయే నమో నమః.
వ్యాజనీనాం పతయే నమో నమః కకువాయ నిశంకరే స్థిరాణాం పతయే నమో నమో నిశంకరాయుషుపదే తస్కరాణాం
కకువాయ నిరంజనే నానాం పతయే నమో నమో నిజంగనే శిశుమదే తస్కరాణాం పతయే నమో నమో వందతే పరివందతే సాయూనాం పతయే నమో నమో నిజేరవే పరిచరాయారణ్యానాం పతయే నమో నమః.
స్థాయూనాం పతయే నమో నమో
సృగావిభ్య జగాగం సద్వ్యావిష్టదాం పతయే నమో నమో అజమద్భ్యో నక్తంజరద్భ్యः ప్రగృందానాం పతయే నమో నమో.
ప్రవృందానాం పతయే నమో నమో శ్నీశన
ధ్యానం పరికల్పయామి. ఓం పువ్వు పట్టుకుని నమస్కారం చేయండి. చైతన్యం చ మనౌ మనం మనమనం మానం మనం మానసం మాయాద్వారధవం ధవం దవధవం ధావం దవం మాధవం స్వాహాచార చరం జరం జర జరం చారం జరం వాచరం వైకుంఠాదిభవం భవం భవ భవం భావం భవం శాంభవం శాంభ పరమేశ్వరాయ నమః. ఆ యొక్క పువ్వులు పరమేశ్వరుడి దగ్గర వేసేయండి. వేసేసి నమస్కారం చేయండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఏకాదశ వార అభిషేకం కర్మ కరిష్యే. మళ్ళీ ఇప్పుడు పంచామృతాలు, ఫలరసాలు, నీళ్లు వేస్తూ ఉంటారు. సాంబ పరమేశ్వరాయ నమః. ఇంకా ఆఖరికి ఒకటే కొబ్బరికాయ ఉంటుంది, అది హరహర అన్నప్పుడు ఒక కొబ్బరికాయ కొడతారు. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమో నమస్తే రుద్రమన్యవసాదశవే నమః.
ఓం నమ నమస్తే రుద్రమణ్యవోధవే నమః. నమస్తే అస్తు ధర్మణే బాహుభ్యాం పతయే నమః.
నమస్తే సుధన్వనే బాహుభ్యాం నమః.
యా దశపదమాశవం భగవదేతనః శివాశరవ్యాయాతవదయా నోర్ద్రమణ్య యా తే రుద్రశివాతనోరఘోరా పాపకాశని తయా నస్తనవాశంతమయా గిరిశంతాభిషాగజే యా విషం గిరిశంతహస్తే పరివర్తవే
యాదశపదమాశవం బభూవదేతనః శివాశరవ్యాయాతవదయా నోరుద్రమణ్య యాతే రుద్ర శివాతనోరఘోరా పాపకాశని తయా రక్తరవాశం తమయా గిరిశంతాభిషాగజే యామిషం గిరిశంతహస్తే వివర్షస్తవే శివాం గిరిత్వదాం గురమాహివం దేహ ఆవ్యాజనేభ్యో వివిద్యం తేభ్యస్తవో నమో నమో భగనాభ్య సృగ్మదేభ్యస్తవో నమో నమో దుఃఖేభ్యో వృత్సమదేభ్యస్తవో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపదేభ్యస్తవో నమో నమో గణపతిభ్యస్తవో నమో నమో గురుభేభ్య విస్వరూపేభ్యస్తవో నమో నమో వాద్భ్యకల్లకేభ్యస్తవో నమో నమో రథభ్యో రథేభ్యస్తవో నమో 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 అగ్రజాయ ప్రథమాయ నమః
గణేభ్యో గణపతి ప్రథమాయ నమః ఆసవేశాయ నమో శీఘ్రాయ శీభ్యాయ నమో
సేభ్యాయ నమో ఊర్మ్యాయ వస్వర్ణ్యాయ నమః స్వాదశ్యాయ దీప్యాయ చ నమో జ్యేష్ఠాయ కనిష్టాయ నమః పూర్వజాయ చ పరజాయ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ నమో జగన్యాయ బుద్ధ్యాయ నమః సోపిజాయ విసర్జాయ నమో జామ్యాయ క్షేమ్యాయ నమో వర్జాయ కళ్యాయ నమో శ్లోక్యాయ వసాన్యాయ నమో
మధ్యమాయ చ ప్రగల్భ్యాయ నమో జగన్యాయ చ బుద్ధ్యాయ చ కామ్యాయ చ క్షేమ్యాయ నమో వర్యాయ చ కళ్యాయ నమో శ్లోక్యాయ చ వసాన్యాయ చ. ఓం నమః శివాయ. హర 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 హర. నమః సోమాయ రుద్రాయ నమః సామ్రాయ చ అరుణాయ నమో శంఖాయ చ పశుపతే చ నమో ఉగ్రాయ చ భీమాయ నమః గ్రేవదాయ చ దూరేవదాయ నమో రాజాంత్రే చ అనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమః స్తారాయ నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ నమః శివాయ చ శివతరాయ చ
నమః సోమాయ రుద్రాయ నమః సామ్రాయ అరుణాయ నమః శంఖాయ పశుపతయ నమస్తేత్యాయ చ కోలియాయ నమః పారిజాయ చ వారియాయ చ నమః ప్రతరణాయ చ ఉత్తరణాయ నమః ఆధార్యాయ చ లాత్యాయ నమః శస్యాయ చ ఫేన్యాయ నమః జగత్యాయ చ ప్రవాహ్యాయ చ నమ హిరణ్యాయ చ ప్రపత్యాయ నమః గంజలాయ చ క్షయనాయ నమః కవర్ధనే చ బలస్తయే చ నమో గుహ్యాయ నమః సల్వ్యాయ చ గేహ్యాయ నమో కాట్యాయ చ
నమ హిరణ్యాయ ప్రపత్యాయ నమ క్షయాయ నమ క్షరాయ నమ చ బలస్తయే నమో గోక్ష్యాయ చ గుక్ష్యాయ నమో తల్ప్యాయ చ గేహ్యాయ నమో కాట్యాయ చ పరణోరుద్రస్య
రుద్రస్య హేతునక్పరిద్వేషస్య ధర్మజనఘాయోః అవస్థిరామకమధ్యస్తన సుమీభ్యస్తోకాతన జాయ మృడయ మేధస్తమజపదమజభువనస్తుమనా భవ పరమే వృక్ష ఆయుధనదా కృత్యమిశాన ఆత్రిపనాకం ప్రదాగహి వికృతవిలోహితమశ్చాస్తు భగవః యాస్తే సహస్రకం హేతయోన్యవత్పున్నమ బంధవాః సహస్రాన్ సహస్రజో దేశ దేశాకం సహస్రయో
వికృత విలోహిత నమస్తే అస్తు భగవః యాస్తే సహస్రకం హేతయోన్యవత్పున్నవబంధతాः సహస్రాన్ సహస్రాన్ బాహోదః సహస్రాన్ సహస్రదా బాహోదయః తాసామీశానా భగవః ప్రాచీనామకృతిః
ఈశాన భగవ పురాచనాకాకృతి సహస్రాన్ సహస్రజోయ రుద్రాదిభూమ్యాः తేషాం సహస్రజోజనే వదనవాన్ నర్మదే అస్మిన్ మహత్య భూయాగం దశ తేషాం సహస్రయోజనే వదనవాన్ నర్మదే ये పృథివ్యాం ये అంతరిక్షే ये జమయే శావల్నో వాదో పరస్మై రుద్రాయ.
భూమ్యాः తేషాం సహస్రయోజనే తస్య భూయాగం నమో రుద్రేభ్యో ఏ పృథివ్యాం ఏ అంతరిక్షే నమో అస్తు.
ఓం శాంతి శాంతి శాంతి. చెప్పించుకున్నాక సామ్రాజ్య పట్టాభిషేకం చెప్పించుకొని ఉపచార పూజలు చేసేస్తాం. తదంగత్వేన అమ్మ అది నిండిపోయినట్టుంది, అవి తోడించేయాలి. ఇంకా పంచామృతాలు ఏమైనా మిగిలినా ఫలరసాలు మిగిలినా అవి ఇచ్చేయండి, వేసేయండి.
కంప్లీట్ గా పనిచేయండి అమ్మా అందరికీ.
అన్నీ అయిపోతే నీళ్లు మాత్రమే వేయండి, సరేనా? ఎవరి దగ్గర ఏ ద్రవ్యం ఉంటే అది మాత్రమే వేయండి. ఆ బెల్లం నీళ్ళు ఉంటాయి అమ్మా, ఇచ్చారా? అందరూ పని అయిపోయి కదా, అయ్యింది కదా, అయిపోయిందా లేదా? ఈ ఇది వట్టి వేరు నానబెట్టిన నీళ్ళు, వట్టి వేరు అన్నీ అయిపోయి వట్టి వేరు నానబెట్టిన నీళ్ళు ఇవ్వండి. సరిపోకపోతే అవి రెండు బకెట్లు చేసి మళ్ళీ నీళ్ళు చేయండి. ఆయుర్వర్ధత. ఓం శాంతి శాంతి
శాంతి శాంతి.
శాంత పృథివీ శివమంతరిక్షో ద్యౌర్ణో దేవ్యభయన్నో అస్తు. శివాదిశ ప్రదిశ బుద్ధిసో న ఆపో విశ్వద పరిపాంతు సర్వద శాంతి శాంతి శాంతి. హర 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 ఆత్మాభిషేక
నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
నీళ్ళు వేయండి. హర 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 ఆత్మాభిషేకోస్తు, సువర్ణాభిషేకోస్తు, స్వంతధారాభిషేకోస్తు, కనక కలసార్చితాభిషేకోస్తు, సామ్రాజ్య పట్టాభిషేకో అస్తు. శ్రీ సాంబ పరమేశ్వరాయ నమః. ఏకాదశవార అభిషేకాం సమర్పయామి. నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకుంటే అక్కడికి అభిషేకం అయిపోయింది. ఈశ్వరాయ నమః నమః. ఓం సర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతే దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతో దేవాయ నమః.
ఓం భవస్య దేవస్య పత్నే నమః. ఓం సర్వస్య దేవస్య పత్నే నమః. ఓం ఈశానస్య దేవస్య పత్నే నమః. ఓం పశుపతే దేవస్య పత్నే నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్నే నమః. ఓం రుద్రస్య దేవస్య పత్నే నమః. ఓం భీమస్య దేవస్య పత్నే నమః. ఓం మహతో దేవస్య పత్నే నమః. ఓం భవాయ దేవాయ నమః. ఓం రత్నపదాయ నమః. ఓం రత్నపదాంతకాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం జ్వలలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః.
ఓం శివాయ నమః.
ఓం పరమలింగాయ నమః.
ఓం శివాయ నమః. నేను ఎన్నిసార్లు నామం చెప్తానో అన్నిసార్లు మీరు ఓం నమః శివాయ అనుకుంటూ వేసుకోవాలి. వేస్తూ ఉంటేనే బాగుంటుంది ఫలితం. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్ధినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణినే నమః. ఓం కట్వాంగనే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శివవిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కామారాయ నమః. ఓం అంధకాసురసుదనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాముహూర్తయే ఓం సా మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. దివ్యమంగళ కర్పూర నీరాజనం పరికల్పయామి నమః.
అయ్యా నీళ్ళు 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 వేయండి.
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం.
నీరాజనం సమర్పయామి. మీరు కళ్ళకి తీసుకుని అద్దుకున్నారు. అయ్యా అందరూ కూడా
మీరు వెలిగించింది దండం పెట్టుకోండి. అలాగే ఇక్కడ పరమేశ్వరుడు యొక్క మంగళహారతి కూడా చూడండి అమ్మా, నమస్కారం చేయండి.
హర నమః పార్వతీ పతయే శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర. ఇంకా పది నిమిషాలు అందరం ఎవరి వాళ్ళు వెళ్ళిపోతాం. ఇక్కడైనా కూడా గట్టిగా చెప్పకపోతే ఎలాగండి? నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. మహాదేవతాభ్యో నమో నమః. ఇది నమస్కారాన్ని ప్రకల్పయామి.
అయ్యా అందరూ లేచి నించోవాలి, లేచి నించోవాలి. పువ్వులు పత్రి పత్రి ఆకుతో భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః వికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో బల ప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ అస్తు సదా శివోం. ఓం ధాతా పురస్తాద్యముదా జహార చక్ర ప్రవిద్వాన్ ప్రతిధశ్చతస్రః తమేవం విదం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వజం భవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వద పరమాన్ నిత్యం విశ్వం నారాయణగం హరం విశ్వమేవేదం పురుషస్విశ్వముపదేవతే స్వేసరగం శాశ్వతకం సర్వమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానో పరాయణం నారాయణ పరోయణ పరః నారాయణ పరోధ్యాతాధ్యారో నారాయణ పరః యచ్చ కించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్బహిస్తత్ సర్వం వ్యాప్య నారాయణ ప్రసిదః అనంతమవ్యయం కవిగం సముద్రేంతో విశ్వసంభవం పద్మకోశ ప్రతీకాశకం హృదయం చ అదో నిష్యావదశ్యాం తేనాభ్యాపరతిష్టతి జ్వాలమాలాకులం బాధే విశ్వస్యాయతనం మాదం సంతతకం జలాభిస్తులం భక్త్యోగోసన్నిభం సుసరగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహారగ్నిర్విశ్వాచిర్విశ్వతోముఖః సోగ్రభుగ్రభజంస్తాన్నాహారభజనకవిః తిర్యగోర్ధమదస్స
వచ్చిన వాళ్ళందరూ చెప్పండి, వచ్చిన వాళ్ళందరూ చెప్పండి. విశ్వమేవేదం పురుషం తద్విశ్వముపజీవతి పతిం విశ్వశ్చాత్మేశ్వరగం శాశ్వతగం శివాస్పదం నారాయణ మహా నారాయణ పరో శ్రూయతే పద్మ చాప్యదో తస్యాంతే సుచరగం విద్యుల్లేఖ నీవార్
భాస్కర నీవార్సుకౌత్మన్మే పీతాభాస్వంతోనోపమ తస్యాస్సికాయా మధ్యే పరమాత్మ వ్యవస్థితః స బ్రహ్మ స శివః చంద్రమా వా అపాం పుష్పం
తస్యా ఆత్మా వ్యవస్థిత స బ్రహ్మ సశివసారిష్యే. పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
య ఏవం వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనో
ఆయతనవాన్ భవతి.
యోऽగ్నేరాయతనం వేద ఆపో వా అగ్నేరాయతనో య ఏవం వేద
ఆయతనవాన్ భవతి. ఆపో వైరగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి. యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి వాయుర్వా అపామాయతనో
ఆయతనవాన్ భవతి.
యో వాయోరాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో మడ్డమడ్డమన్ ఆదమడ్డమర్వయం చకారదండ తాండవ తనోతు నః శివః శివౌ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్జరీ విలోల వీచి వల్లరీ విరాజమాన మూర్ధని దగద్దగద్దగజ్వలల్లలాట భట్ట భావకే కిశోర చంద్రశేఖరే రజ ప్రదక్షిణౌ సంతతి ప్రమోదమాన మానస కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరాపది క్వచిద్దగంబరే మనో వినోద వేదు వస్తుని.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జటాభుజంగ పింగళ స్ఫురత్మనామణి ప్రభాకదంబ కుంకుమద్రవల్ప్రలిప్త దిగ్భధూమకే మదాంత సింధుర స్ఫురత్వ గుత్తరీయ మేదురే మనో వినోదమద్భుతం విభర్తు భూత భర్తురే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
సహస్రలోచన ప్రభృత్య శేఖలేఖ శేఖర ప్రసూన ధూళి ధోరణి విధూత పీఠ భుజంగరాజమాలయాని భద్రజాట సూటక శ్రీయైజిరాయ జాయత చకోర బంధు శేఖర.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
లలాట జత్వరజ్వలద్ధనంజయ స్ఫులింగవాని పీత పంచసాయకం న పన్నెలింబనాయకం సుధామయూకలేఖయా విరాజమానశేఖర మహాకపాలి సంపదేశి దోరరేతమస్తు నః.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జటాటవీ గలజ్జల ప్రవాహ పావిదస్థలే గలేవలంబ్యలంబితాంబుజంగ తుంగ మాలిక డమడ్డమడ్డమడ్డమన్ని నాదవడ్డమరువయ చకార చండ తాండవం తనోతన శివ శివో.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్జరీ విలోల బీజ వల్లరీ విరాజమానమూర్ధని జగద్దగద్భగల్లలాట భట్ట పావకే కిశోర చంద్రశేఖర రతి ప్రదక్షిణౌ మమ.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః పార్వతీపతయే దేవ శంభో శంకర. గీతం శ్రావయామి.